విశ్వ కళ్యాణంలోని నాలుగో భాగంగా ఉపోద్ఘాతం గురించి తెలుసుకుందాం. మన శరీరాన్ని విశ్వంతో అనుసంధానించేది శ్వాస. మనల్ని చైతన్యంగా ఉంచేది శ్వాస. దేహాన్ని నడిపించే ప్రాణశక్తి శ్వాస. ఇంతటి మహోన్నత కార్యాన్ని చేసే శ్వాస శబ్దాన్ని మనం వింటున్నామా? లేదు. చెవులు బాహ్య శబ్దాలను వింటున్నాయి కానీ శ్వాస శబ్దాన్ని కాదు. అందుకే శ్వాసగతిపై దృష్టి సారించినట్లయితే మనల్ని నడిపించే అతీంద్రియ శక్తి ఏమిటో అర్థమవుతుంది. ఆత్మను మించిన దేవుడు లేడు. శ్వాసను మించిన మంత్రం లేదు. అభిమానాన్ని మించిన పాపం లేదు. భూతదయను మించిన పుణ్యం లేదు. చెడును మించిన నరకం లేదు. సుఖభోగాలను మించిన దుఃఖం లేదు. ఆత్మ సుఖాన్ని మించిన ఆనందం లేదు. నీలో ఉన్న నిన్ను తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం కలిగి ఉన్న మార్గదర్శి మాత్రమే ఆత్మదారి చూపుతారు. భౌతిక జ్ఞానం పొందటానికి గురువు కావాలి, కానీ ఆత్మజ్ఞానం పొందటానికి సద్గురువు ఎంతో అవసరం. నీవు మాట్లాడగలుగుతున్నావంటే ఎవరి ఆధారంతో? చూడగలుగుతున్నావు ఎవరి దృష్టితో? శరీర యంత్రాంగాన్ని నడిపించే శక్తి ఏమిటి? ఒక్కసారి మీలోకి మీరు ప్రయాణం చేసి చూడండి. అప్పుడు అర్థమవుతుంది మనలో ఉన్నదేమిటో. మనం తయారు చేసిన వస్తువును దేవుడంటే మరి మనల్ని తయారు చేసిన దేవుడెవరో, ఎక్కడ ఉన్నాడో చెప్పండి చూద్దాం. ఒక వాహనం నడపడానికి డ్రైవర్ ఎంత అవసరమో ఈ శరీరం నడవడానికి ప్రాణం కూడా అంతే అవసరం. మనిషి చనిపోయాడు అంటారు, మరి పోయినదెవరు? శరీరం ఇక్కడే ఉంది కదా. శరీరం నుండి వెళ్ళిపోయిన చలన శక్తియే అదే ఆత్మ, అదే ప్రాణం. మనం కొలుస్తున్న పిలువబడుతున్న శబ్దమే దేవుడు, భగవంతుడు, ఈశ్వరుడు. ఆ దేవుడు అంటే ప్రాణశక్తి లేకపోతే చలనం ఉండదు. అందుకే మనల్ని నడిపించే ప్రాణశక్తియే మన దేవుడని గ్రహించగలిగితే మనకంతటా కానవస్తాడు. నేను లోని నేను వెళ్ళిపోతే, అంటే శరీరంలోని ఆత్మ వెళ్ళిపోతే, నేనులో నేను ఉంటే శివం, నేనులో నేను వెళ్ళిపోతే శవం.
నిన్ను నడిపించే ప్రాణశక్తికి ఆకారం ఉందా? మనల్ని ప్రకృతితో అనుసంధానం చేసేది శ్వాస రూపంలో ఉన్న జీవశక్తి. ఈ సత్యాన్ని గ్రహించారు కనుకనే మహాత్ములు మనకు ఆ భగవత్ స్వరూపం గురించి వివరించారు. జీవశక్తియే ఆత్మశక్తి అని అనుభవ జ్ఞానాన్ని పొందారు కనుకనే వారు మహాత్ములయ్యారు. మనం మనుషులుగా పిలువబడుతున్నాం. పంచభూతాలను దైవ స్వరూపంగా భావించారు మహాత్ములు. పంచభూతాల కలయికే ఈ శరీరం. దీనిని నడిపించే శ్వాస రూపంలో ఉన్న ఆత్మ ప్రతి ప్రాణిని కూడా నడిపిస్తుంది. ప్రతి ప్రాణి కూడా దైవ స్వరూపం కాదంటారా? గాలి లేనిది ఒక్క నిమిషం నిలవలేము. నీరు లేనిది ఒక్క రోజు గడపలేము. సూర్యుడు లేనిది వెలుగు లేదు. ఆకాశం లేకపోతే మన బ్రతుకే లేదు. భూమి లేకపోతే మనకు ఆధారమే లేదు. మరి వీటిని కాక ఎవరిని దైవం అని పిలవాలి? సృష్టి చక్రాన్ని నడిపించేది అతీత శక్తి, అదే కనిపించని రహస్య శక్తి. అందుకే మహాత్ములు దైవాన్ని నిరాకారుడని చెప్పారు. కనిపించని అతీత శక్తి మనలో ఉండి అంతటా ఉండి నడిపించే అగోచర శక్తి దైవం కాదంటారా? ప్రకృతి నియమానుసారంగా మనిషి నడిచినప్పుడు పంచభూతాలు శాంతంగా ఉంటాయి. దానికి విరుద్ధంగా నడిస్తే తన ప్రతాపాన్ని చూపుతాయి. ప్రకృతి ప్రకోపించిందంటే తుఫానులా విజృంభిస్తుంది, నీటిలోన ముంచుతుంది, అగ్నివర్షం కురిపిస్తుంది, కట్టుకున్న గాలి మేడలను ఒక్క క్షణంలో కూల్చివేస్తుంది. ప్రకృతిని అస్తవ్యస్తం చేస్తున్న మనిషి మారాలి. తన జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని ప్రకృతి సమతుల్యానికి దోహదపడేట్లు ఉపయోగించినప్పుడు ప్రకృతిలో విలయమే ఉండదు. అలుపెరగని పయనం సృష్టికాల చక్ర గమనం. అది ఎన్నటికీ ఆగదు. ఆగితే సృష్టి అంతం తథ్యం. అదేవిధంగా మన శరీర సృష్టిని శ్వాస ఉచ్ఛ్వాసలనే సూర్యచంద్రులు నడిపిస్తున్నారు. శరీరం నిద్రకు ఉపక్రమించినా శ్వాసగతి ఆగదు. శ్వాసగతి ప్రాణశక్తి రూపంలో ఆత్మగా అమరమై ఉంటుంది. కాలచక్రం ఎలా తిరుగుతుంటుందో జీవచక్రం కూడా తన పయనాన్ని సాగిస్తుంది. సూర్యుడు ఎలా సృష్టి ఆది నుండి వస్తున్నాడో ఆత్మ కూడా అమరమై వస్తుంది. జొన్న బీజం ఎప్పుడు తయారైందో మనకు తెలియదు. మామిడి విత్తనం ఎప్పుడు తయారైందో తెలియదు. ఏది ఎప్పుడు ఎలా తయారయ్యాయో మనకు తెలియవు. అదేవిధంగా మన ఆత్మ ఎప్పుడు ఎలా తయారైందో, ఇంకా ఎక్కడి వరకు వెళ్తుందో కూడా మనకు తెలియదు.
ఒక్కరోజు కరెంటు లేకపోతే చీకట్లో ఉండాల్సి వస్తుంది. ఒక నెల రోజుల బిల్లు కట్టకపోతే మన ఇంటి కనెక్షనే తీసేస్తారు విద్యుత్ అధికారులు. అటువంటప్పుడు పంచభూతాలలోని సూర్యుడు మనకు వెలుగును పంచే జీవనాధారమైన అగ్నిదేవుడు మనపై అలిగితే బ్రతకగలమా? అతడేమైనా బిల్లు అడుగుతున్నాడా? ఆలోచించండి. గాలి అడుగుతుందా పన్ను మనల్ని? నీరు చెబుతుందా తక్కువ వాడుకోమని? భూమి అడుగుతుందా బాడుగ కావాలని? ఈ పంచతత్వాలే కదా మనల్ని పృథ్వీపై నిలిపేది. వీటిని వదిలి ఎవరిని భగవత్ స్వరూపమనగలం? తల్లి మొదటి గురువు. ఎందుకంటే మనకు జన్మనిచ్చి తన ప్రేమనంతా ధారపోసి పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించి ఒక మనిషిలా తీర్చిదిద్దుతుంది. తండ్రి రెండో గురువు. పోషించి భౌతిక జ్ఞానాన్ని ఇచ్చి సమాజంలో మనల్ని ఒక వ్యక్తిలా నిలబెడతాడు. సంసారం మనకు జీవిత పాఠాన్ని నేర్పిస్తుంది. ప్రతి జీవి పుట్టుట గిట్టుట తప్పదు, అది ఎవరికైనా తప్పదు. కానీ ఈ రెంటి మధ్య కాలంలో మనం ఏం చేయాలి, ఎలా జీవించాలి, మన కర్తవ్యం ఏమిటి? లేచామా, తిన్నామా, పడుకున్నామా, ఇంతేనా ఈ జీవితం? లేక ఇంకేమైనా ఉందా? ఉంటే అదేంటి? ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నేనెవరు? ఎందుకు వచ్చాను? నేనేం చెయ్యాలి? నా కర్తవ్యం ఏమిటి? నేనెవరు అంటే ఈ శరీరమా లేక దీనిలో ఉన్న చైతన్యమా? నా శరీరమే నేను అనుకుంటే మరి ఆ చైతన్యం ఎవరు? అది లేకపోతే నేను అనడానికి అర్థమే లేదు. ఎందుకంటే చైతన్యం లేని శరీరం జడ వస్తువు. మరి ఆ చైతన్యమే నేను అనుకుంటే ఈ శరీరం లేనిది దానికి ఆకారం లేదు. చైతన్యము శరీరము రెండు ఉన్నాయి కనుకనే నేనులోని నేను నువ్వు చూడవచ్చు, తెలుసుకోవచ్చు. అదే ఆత్మ. ఎందుకు వచ్చావు అంటే ఆత్మ శరీర ధారణ చేసి ఈ ప్రపంచంలోకి వచ్చిందంటే నీవు చేసే కార్యం ఏదో ఉంది, ఎంతో ఉంది. ఎందుకంటే అన్ని ప్రాణులలోకెల్లా మానవ జన్మ శ్రేష్టమైనదని ఎందరో మహాత్ములు చెప్పి ఉన్నారు. ఇతర ప్రాణులకు లేని ఏదో మహత్తర శక్తి నీలో ఉందని దానిని తెలుసుకొని నీవు వచ్చిన కారణమేమిటి, ఏం చేయాలో అని ఆలోచించగలిగినప్పుడు నీకు అర్థమవుతుంది.
నా కర్తవ్యం ఏమిటి? నీలో ఉన్న మహత్తర శక్తి ఏమిటి? ఒక్కసారి నీలోకి నీవు ప్రయాణం చేసి లోన దృష్టి సారించు, నీకే అర్థమవుతుంది. ఎలా నాలోనికి నేను ఎలా ప్రయాణం చేయాలి? ఈ శరీరం అస్థిపంజరం, దీన్ని ఆవరించి రక్తమాంసాలు ఇతర అవయవాలు కూర్చబడి ఉన్నాయి. కానీ దీన్ని ఎవరు తయారు చేశారు? ఈ యంత్రాంగమంతా ఎవరి చెప్పు చేతల్లో నడుస్తుంది? ఎవరు దీన్ని నడిపిస్తున్నారు? ఎవరు దీనికి ప్రేరణ ఇస్తున్నారు? ఇలా ఎన్నో ప్రశ్నలు మన మేధస్సులో మెదులుతాయి. దీనికి సమాధానాలు ఎక్కడో లేవు, నీలోనే ఉన్నాయి. అదే దీర్ఘంగా ఆలోచించగలిగినప్పుడే సుమా. తలభాగంలో శరీరానికి సంబంధించిన కార్యమంతా మెదడు చూసుకుంటుంది. అందుకే మహాత్ములు దీనిని శిఖరము, కైలాసము అన్నారు. ఇక ఇంద్రియాలలోని ఏడు రంధ్రాలు తలభాగంలోనే ఉన్నాయి. మిగిలిన శరీర భాగాన్ని నడిపించేది గుండె. రక్త ప్రసారం చేయించి చలనాన్ని తీసుకువస్తుంది. దీనిలో ఉన్న ప్రతి అవయవము దేని పని అది చేసుకుంటూ పోతుంది. కానీ వీటికి ప్రేరణ ఇచ్చేది మాత్రం మనసు. ఆ మనసు మాత్రం బుద్ధి చెప్పినట్లు వింటుంది. అది చూపిన దారి గుండా నడుస్తుంది. ఈ శరీర యంత్రాంగమంతా ఒక వలయంలా చుట్టుకుంటూ కేంద్రమైన చైతన్యానికి అనుసంధానమై ఉంటుంది. కానీ ఇదంతా దేహానికి బయట కనిపించే చర్య కాదు, అంతర్గతంగా నిత్యం జరిగేది. బహిర్గతంగా జరిగేది మనకు తెలుసు. మన కళ్ళు చూస్తున్నాయి, చెవులు వింటున్నాయి, నోరు మాట్లాడుతుంది, ముక్కు వాసన చూస్తుంది, శ్వాస తీసుకుంటుంది. ఇక మిగిలిన గుప్త ఇంద్రియాలు వాటి పని అవి చేస్తున్నాయి అని మనం అనుకుంటున్నాం. కానీ ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? ఎవరు వీటితో ఆ పని చేపిస్తున్నారు? ఇంద్రియాలన్నీ తెరిచే ఉన్నాయి, ఏ ఒక్కదానికి ద్వారం అనేది లేదు. అయినా బయట నుండి దుమ్ము, ధూళి లాంటి వాటిని లోనికి పోనివ్వవు. శరీరంలో పేరుకుపోయిన మలినాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసి బయటికి పంపిస్తున్నాయి. కంటికి రెప్పలు, వాటి వెంట్రుకలు కంటిని కాపాడతాయి. ఇలా ప్రతి ఇంద్రియానికి ఒక సైనికుడిలా కవాటాలు ఉంటాయి. ఇక ఇప్పుడు మనలోనికి వెళ్దాం. ఈ శరీర యంత్రాంగమంతా నాడీ వ్యవస్థపై ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్క ఇంద్రియానికి మిగతా శరీర అవయవాలకు నాడులు విభజింపబడి ఉన్నాయి. ఈ నాడీ వ్యవస్థకు రక్తం సరఫరా చేసేది గుండె అని అందరికీ తెలుసు. కానీ ఈ రక్తం ఎలా తయారవుతుంది? మనం తినే ఆహారం శక్తిగా మారి రక్తంగా శరీరానికి అందించబడుతుంది. ఈ గుండెని నడిపించేదెవరు అంటే అదే చైతన్యం, ఆ శక్తియే ఆత్మ.
బయటి ప్రపంచాన్ని శరీరానికి అనుసంధానం చేసేది శ్వాస. ప్రాణవాయు రూపంలో లోనికి వెళ్ళి శరీరానికి కావలసిన శక్తిని ఇచ్చి చెడు వాయువును బయటికి పంపిస్తుంది. మనం తయారు చేసిన వాహనానికి ఇంజను, డ్రైవర్ ఎంత అవసరమో ఈ శరీరానికి గుండె, చైతన్యం కూడా అంతే అవసరం. నిన్ను నడిపించే చైతన్యాన్ని తెలుసుకోవడమే నీ కర్తవ్యం. దానిని తెలుసుకోగలిగితే నీ కర్తవ్యం నీకు సుగమంగా బోధపడుతుంది. నీవేం చేయాలో నీ అంతటా నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఈ సృష్టి అనే బృందావనంలో నిన్ను, నన్ను, మనందరినీ ఒక రక్షకుడిగా పంపించాడు భగవంతుడు. సృష్టిలోని ప్రతి ప్రాణిలో నీలో ఉన్నట్లుగానే చైతన్యం ఉంది. నీ శరీరాన్ని నీవెంతగా ప్రేమిస్తావో ఇతర ప్రాణులు కూడా అంతే ప్రేమను చూపుతాయి కదా. మొదట ప్రేమను నీలో నింపుకొని నీవు ప్రేమికుడిగా మారు. నిన్ను నీవే ప్రేమమయం చేసుకో. ప్రేమే సర్వస్వంగా చేసుకోగలిగినప్పుడు నీవు అన్నింటిలో అదే ప్రేమను పొందగలుగుతావు, చూడగలుగుతావు. నిన్ను నీవు ఎలా కాపాడుకుంటావో అలాగే ఇతర ప్రాణులను కాపాడాలనే స్ఫురణ కలుగుతుంది. ఇదంతా నేడు ఎవరిలోనూ జరగడం లేదు. ఎందుకంటే ఇంద్రియాలకు లోబడి స్వార్థపూరిత మనసుకు బానిసై చంచల స్వభావులై అరిషడ్వర్గాల చక్రాల్లో బంధించబడి బాహ్య ప్రపంచపు మాయలో కూరుకుపోయి అంతరంగానికి ప్రాధాన్యమివ్వక మనిషి రాక్షసుడిగా మారిపోతున్నాడు. రక్షకులు కావలసిన వారే భక్షకులైపోయారు. మనమున్నది కేవలం తినడానికే అన్న భావనలో ఉండిపోయారు. మనం బతకడానికి తినాలి కానీ తినడానికే బతకకూడదు. సృష్టిలోని ప్రతి ప్రాణికి ఆకలి ఉంది. ఆహార, నిద్ర, భయం, మైథునాలనేవి ప్రతి ప్రాణిలో జరిగే క్రియ. ఇది సృష్టి ధర్మం. ఇది మనిషికి వర్తిస్తుంది. అయినా వీటికి మించిన జ్ఞానం, ఆలోచన శక్తి మనిషిలో నిగూఢమై ఉంది. వ్యక్తపరిచే సామర్థ్యము మనిషికుంది. ఆ శక్తిని కనుక ఉపయోగించుకోగలిగితే మనిషి సాధించలేనిది సృష్టిలో ఏదీ లేదు. కానీ ఈనాడు మనిషి వస్తువును ప్రేమించినంతగా మనుషులను ప్రేమించడం లేదు, ద్వేషిస్తున్నాడు. తన నుండి అందరినీ దూరం చేసుకుంటున్నాడు. నిర్జీవమైన వస్తువే తనకన్నీ తెచ్చిపెడుతుందన్న భ్రమలో మనిషి ఉండిపోయాడు. సజీవ శిల్పం తన ముందున్న చూడలేకపోతున్నాడు. డబ్బుతో అన్నింటినీ కొనగలమనే ధీమాలో ఉండి గుడ్డిగా మారిపోతున్నాడు.
కానీ డబ్బుతో ప్రేమను కొనగలమా? డబ్బుతో సంతోషాన్ని కొనగలమా? డబ్బుతో సంతృప్తిని కొనగలమా? డబ్బుతో శాంతిని కొనగలమా? డబ్బుతో బంధాలను కొనగలమా? డబ్బుతో నిద్రను కొనగలమా? డబ్బుతో మనుషులను కొంటావు కావచ్చు, వారి మనసును కొనగలవా? అందుకే ముందు ప్రేమ అనే సంపదను సంపాదించుకో. అది ఎక్కడో లేదు, నీలోనే ఆ ఖజానా దాగి ఉంది. రాగద్వేషాలనే మలినాలను పక్కకు తీసి పడవేయి, అప్పుడు దానికదే ప్రేమ అనే ఊట ధారగా పొంగి వస్తుంది. ఎంత తోడుతుంటే రెట్టింపు ప్రేమ ఊట రెండింతలై పొర్లి వస్తుంటుంది. అప్పుడు అందరూ నీ వైపు ఆకర్షితులవుతారు. నీవు అయస్కాంతంలా అందరిచే ఆకర్షించబడతావు. మనలో దాగి ఉన్న చైతన్యమే ప్రేమగా కనపడుతుంది. అదే మనల్ని ఆనందమయం చేస్తుంది. ఆనంద సాగరం నీలో దాగి ఉందని తెలుసుకోవాలి. చరాచరమంతా నీకు దాసోహం అంటుంది. నీ ఆత్మీయ స్పర్శను ప్రతి జీవి కోరుకుంటుంది. నవవిధ భక్తి అంటే ఏమిటో నీకు అర్థమవుతుంది. శ్రవణం అంటే చెవులతో వినడం కాదు, అనుహాద ధ్వనులు నీలో గుప్తంగా దాగి ఉన్నాయి. వాటిని ధ్యాన సమాధిలో నీవు వినగలుగుతావు. మనసును నియంత్రించడానికి మన ఆలోచనలో మార్పు రావాలి. ఇంద్రియాలు చెడును చూసినంతగా సులభంగా ఆకర్షించినంతగా మంచిని చూడలేవు, ఆకర్షించలేవు కూడా. దానికి కారణం మనసు మన అధీనంలో లేకపోవడమే. మొదట ఇంద్రియాలకు ధ్యానం అనే ఎర చూపాలి. శ్వాస మన ఆయుష్ను పెంచుతుంది లేదా తగ్గిస్తుంది. మనోభావం, శరీర స్థితి మరియు పరిస్థితులు మన శ్వాసగతిని హెచ్చు తగ్గులు చేస్తాయి. క్రోధం మరియు సంతోష సమయాలలో శ్వాసగతిలో మార్పు ఎక్కువగా ఉంటుంది. మానసిక స్థితిలో మార్పు రావాలంటే శ్వాసగతిలో మార్పు రావాలి. ధ్యాన సాధన శ్వాసగతిని మార్చే ఒక మంచి సాధనం. ఆ సాధన అలవాటు చేసుకున్నట్లయితే మనసు అదుపులోకి వస్తుంది. దానికి మన ఆలోచనలో మార్పు కూడా ఎంతో ముఖ్యం. ఎండిన విత్తనం ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. అదే విత్తనాన్ని భూమిలో నాటి నీళ్లు పట్టి మూడు నాలుగు రోజులు వేచి చూడండి, విత్తనము మొలకెత్తి మొక్కగా మారుతుంది. ఇది అందరికీ తెలిసిందే. కానీ అది ఎలా జరిగింది, ఎలా మొలకెత్తుతుంది, దానిలో జీవం ఎలా వచ్చింది ఆలోచించండి. ప్రతి విత్తనంలో అంకురం ఉంటుంది. అదే దానికి ప్రాణం పోసేది, అదే ఆత్మ. భూమిలో విత్తగానే అంకురంలో జీవక్రియ జరిగి విత్తనం మొలకెత్తనారంభిస్తుంది. కానీ ఇదంతా జరిపేది అద్వితీయమైన శక్తి. ఇదే చరాచర సృష్టిని రహస్యంగా నడిపిస్తుంది.
మన శరీరములను నడిపించేది ఎవరో తెలుసుకోగలిగితే జీవక్రియ పూర్తిగా అర్థమవుతుంది. దేహమే దేవాలయం అని మహాత్ములు చెప్పారు. పవిత్రమైన ఈ దేవాలయం శిథిలమైనప్పుడు ఊరికి దూరంగా ఉన్న శ్మశాన వాటికలో కాల్చడము లేక పూడ్చడము లేక సమాధి చేస్తారు. ఇంతటి పవిత్రమైన దేహంలో జంతు కళేబరాలను వేసి వాటి శ్మశాన వాటికగా మన ఉదరాన్ని చేయడం లేదా? చనిపోయే జంతువుల శాతం ఒకటి రెండైతే చంపబడే జంతువుల శాతమే ఎక్కువ. ఎందుకంటే మనం తినే ఆహారంలో ఒక భాగమైపోయింది జంతు మాంసం. ఆహారంలో ఒక భాగంగా మనం మార్చుకున్నాం దాన్ని. ప్రతి ప్రాణికి ఆయువు, కాలపరిమితి నియమించాడు భగవంతుడు. ఒక్క ప్రాణులకే కాదు, ప్రకృతిలో సృష్టించబడిన చెట్లు చీమలకు సైతం కాలపరిమితి ఉందని అందరికీ తెలిసే ఉంటుంది. ముఖ్యంగా రైతులకు. మనిషి తయారు చేసిన వస్తువులకే కాలపరిమితి నియమించుకున్నప్పుడు భగవంతుడి సృష్టిలోని జీవరాశికి కాలపరిమితి ఉంటుంది కదా. రైతు పండించే పంటకు కాలపరిమితి ఉంది. చిక్కుడు, బీర లాంటి తీగ మొక్కలు విత్తిన నాలుగైదు నెలల్లో పెరిగి పూర్తి కాయలనిచ్చి దానికదే ఎండిపోతుంది. మరి అది ఎలా జరుగుతుంది? దానికి కాలపరిమితి నియమించిందెవరు? ఒక వృక్షం కొన్ని వంద సంవత్సరాలు ఉంటే ఈ తీగ మొక్కలు నాలుగైదు నెలలే ఎందుకుంటాయి? కొన్ని వృక్షాలు కొన్ని వందల సంవత్సరాలు ఎలా జీవిస్తాయి? జంతువులకి, భూచర జలచరాలకు, క్రిమి కీటకాదులకు సైతం ఇదే విధమైన నియమాలను, కాల పరిమితిని అన్నింటికీ నియమించాడు ఆ సర్వాంతర్యామి. ఇదంతా సృష్టి ధర్మమని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అదేవిధంగా మనిషికి కూడా వంద నూట ఇరవై ఐదు సంవత్సరాల ఆయుష్నిచ్చాడు భగవంతుడు. ప్రకృతిలో జరిగే ఈ జీవకార్యాన్ని తెలుసుకోవడానికే మనిషికి ఆలోచన శక్తిని, ప్రతి సృష్టిని చేయగలిగే సామర్థ్యాన్ని కూడా భగవంతుడిచ్చాడు. బృందావనం లాంటి ప్రకృతిని కాపాడే బాధ్యత, సంరక్షించే భారాన్ని మనిషికిచ్చాడు. కానీ అటువంటి మనిషి ఈనాడు రక్షకుడిలా కాక భక్షకుడిలా మారిపోయాడు. కొందరికి సందేహం రావచ్చు, జంతువులను మనం తినడానికే కదా సృష్టించాడు, మనం తినకపోతే వాటి సంఖ్య పెరిగిపోతుంది కదా. దీని గురించి మనం ముందే చెప్పుకున్నాం. వాటిని తిన్నా తినకపోయినా జన్మ మరణాలన్నింటికీ ఉన్నాయి కనుక వాటి సంఖ్య గురించి మనకు లెక్క అవసరం లేదు. ఇక ఆధ్యాత్మిక పరంగా ఆలోచించినట్లయితే మహాత్ముల వచనానుసారంగా ఆత్మ పరమాత్మ. శరీర సృష్టి నడిపించే తాను వెళ్ళాలనుకున్నప్పుడు శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది ఆత్మ.
అదేవిధంగా పంచభూతాలను తన కక్షలో నడిపించేది పరాశక్తి, అదే పరమాత్మ. ఆ పరమాత్మ ఆధారంగానే ఈ ఆత్మ నడుస్తుంది. ప్రకృతిలోని ప్రతి ప్రాణిలో, చెట్లు చేమల్లో కూడా ఈ జీవశక్తి ఉంది. అదే అన్నింటికీ మూలాధారం. ఒక వ్యక్తి వస్తువును కొనడానికి ఎంతో శ్రమించి కొంత డబ్బును కూడపెట్టి దుకాణానికి వెళ్ళి వస్తువును కొంటాడు. ఆ దుకాణం యజమాని వస్తువును విక్రయించినప్పుడు వస్తువుతో పాటు నియమాల పట్టికను ఇచ్చి దాని ప్రకారంగా వస్తువును వినియోగించాలని చెప్తాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆలోచనలో మార్పు వచ్చి ఈ వస్తువును నేను కొన్నాను కాబట్టి దీనిని నా ఇష్టం వచ్చినట్లుగా ఉపయోగిస్తానంటే అది పనిచేస్తుందా? లేదు. అతడిచ్చిన నియమానుసారంగా వాడితేనే అది సరిగ్గా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ శరీరం నాది, నా ఇష్టం వచ్చినట్లు నేను నడుచుకుంటానంటే శరీరం మనకు సహకరించదు, హెచ్చు తగ్గులు జరుగుతాయి. ప్రకృతి నియమానుసారంగా నడుచుకుంటేనే ఈ శరీరం మన మాట వింటుంది. మనల్ని సృష్టించి నడిపించే ఆత్మదేవుడు చెప్పిన ప్రకారంగా ఈ శరీరాన్ని వాడుకున్నట్లయితే మన పుట్టిక ఏమిటి, మనం ఏం చేయాలి, ఏది చెయ్యకూడదో అర్థమవుతుంది. ఈ శరీరం నాది కాదు, దీనిని నడిపించే యజమాని లోపల ఉన్నాడు. అతడు చెప్పిన ప్రకారంగా నడుచుకోగలిగితే ఆ దైవం ఎవరో అర్థమవుతుంది. సురులు అసురులు ఎక్కడో లేరు. మనలో ఉన్న చెడు గుణాలను రాక్షసులుగా, మంచి గుణాలను సురులుగా పోల్చవచ్చు. క్రూర స్వభావులను రాక్షసులని, ప్రేమ దయాగుణం కలవారిని దైవస్వరూపులని పిలవడం లేదా? ఈశ్వరుడితో సంబంధం ఆత్మతో ఉంటుంది. ఆత్మ ఉన్న ప్రతి ప్రాణి ఈశ్వర రూపమని గ్రహించాలి. ఆ భగవంతుణ్ణి చూడటానికి ఎన్నో మార్గాలు ఉండొచ్చు, చూసే దృష్టి వేరుగా ఉండవచ్చు. కానీ అతడు అందరినీ ఒకే దృష్టిలో చూస్తాడు, అందరికీ సమంగా ప్రేమను పంచుతాడు. ఆ ప్రేమను పొందే పాత్రత మనలో ఎక్కువ తక్కువ ఉండటం వల్ల అతన్ని ప్రేమ దృష్టితో చూడలేకపోతుండొచ్చు. జీవిత చక్రవ్యూహంలో మనం చిక్కుకొని అభిమన్యుడి వలె వలయం నుండి బయటకు రాలేక చేరవలసిన గమ్యాన్ని మర్చిపోయాం కావచ్చు. మాయా వలయం నుండి ఎలా బయటికి రావాలో మనకు తెలియదు. అందుకు మార్గదర్శకం చేసే గురువు కావాలి.